వైవాహిక జీవితంలో ఫ్రస్ట్రేషను భరించలేని స్థాయికి వచ్చిందనుకోండి, అటు భార్య కానీ భర్త కానీ, అంటే చాలామంది ఏం ఆలోచిస్తారంటే, తల్లిదండ్రులు పొరపాటు చేశారు, అసలు ఈ సంబంధాన్ని ఖరారు చేయకుండా ఉంటే బాగుండేది అని అనుకుంటారు. మరికొంతమంది ఏమనుకుంటారంటే, అసలు ఆ ముహూర్తం పెట్టిన పురోహితుడికి పెద్ద నాలెడ్జ్ లేదు, ఇగో ఇలాగ మేము మా జీవితాన్ని వ్యధతో అనుభవించాల్సి వస్తున్నది, మా ఇద్దరికి అసలు పట్టలేదు అని పురోహితుడిని తప్పుపడతారండి. కొంచెం పరిణతి చెందిన వాళ్ళు ఇదంతా మన కర్మర బాబు అని అనుకుంటారు. ఇంకొంతమంది ఏమనుకుంటారంటే, ఇంకొంత పరిణతి చెందిన వాళ్ళు పూర్వజన్మలో ఏం చేసామో ఏమో, ఈరోజు ఈ వైవాహిక జీవితంలో మనం ఇలాగా ఎన్ని కష్టాలని, ఎన్ని చిరాకుల్ని, ఎన్ని పరాకుల్ని, ఎన్ని మనస్పర్ధల్ని అనుభవించాల్సి వస్తుంది అని అనుకుంటారు. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇలా మానవుడి యొక్క ఆలోచన రకరకాలుగా వెళ్ళిపోతూ ఉంటుందండి. కానీ జీవితాన్ని అనుభవించక తప్పదు కదా. ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడతానండి. కెఎస్ రత్నాకర్ గారని, డాక్టర్ కెఎస్ రత్నాకర్ గారని మహాజ్ఞాని ఉన్నారు. ఈ పురాణాల మీద చాలా పట్టుంది, మంచి వక్త కూడాను ఆయన. ఆయనకి నేనంటే అభిమానం. గ్లోబల్ హాస్పిటల్లో డైరెక్టర్గా చేసేవారు. వారు ఇప్పుడు లేరనుకోండి. వారి బ్రదరు అనిల్ కుమార్ గారని మీ అందరికీ తెలుసు. సత్యసాయి నిలయంలో సత్యసాయి బాబా గారి మాటలకి ఆయన ట్రాన్స్లేషన్ చేస్తూ ఉంటారు. సరే, రత్నాకర్ గారిని నేను అడిగాను. ఏమని అడిగానంటే, సార్ ఇప్పుడు వశిష్ఠుల వారు కదా శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేకానికి ముహూర్తం పెట్టారు, అది నిజంగా గనక బలమైన ముహూర్తం అయితే కైకే ఎందుకు ఇంటర్ఫీర్ అవుతుంది, మందర ఎందుకు ఇంటర్ఫీర్ అవుతుంది, చివరికి దశరథుడు స్పృహ తప్పి ఎందుకు పడిపోతాడు, రాములు వారిని నువ్వు అడవులకు వెళ్ళిపోవాలి, నారచీరలు ధరించని ఎందుకు చెప్పేస్తాడు? చెబితే చెప్పారండి. శ్రీరామచంద్రుల వారు కూడాను మారు మాట్లాడకుండా ఎందుకు అడవులకి ప్రయాణం అయ్యారు?
సో వశిష్ఠుల వారి ముహూర్తంలో ఏదో పొరపాటు ఉంది కదా అని చెప్పి నేను మూర్ఖత్వంగా, అంటే ఒక విధంగా అమాయకత్వంతో వారిని అడిగాను. అడిగితే ఆయన వెంటనే సమాధానం చెప్పారండి, కిరణ్, నువ్వు రామాయణాన్ని కనుక మళ్ళీ ఒకసారి చదివినట్లయితే వశిష్ఠుల వారి ముహూర్తం వచ్చేసి విశ్వ కళ్యాణ ముహూర్తం, అది అంటే జగత్ కళ్యాణ ముహూర్తం. నువ్వు మళ్ళీ ఒక్కసారి ఓపికగా చదువు, నీకు అర్థమవుతుంది. వశిష్ఠుల వారు ఆలోచన చేశారు అంటే అంత తేలిగ్గా చెయ్యరు, కాబట్టి మనం వారిని తప్పు పట్టడం తగదు అని అన్నారండి. అంటూ ఆయన చిన్న మాట ఏమన్నారంటే, విశ్వామిత్రుడు దశరథ మహారాజు దగ్గరకు వచ్చినప్పుడు రామలక్ష్మణుని నేను నా వెంట తీసుకెళ్తాను అడవికి, ఎందుకంటే రాక్షస సంహారం జరగాలి, నా యజ్ఞాన్ని కూడాను వాళ్ళు నాశనం చేస్తున్నారు అంటే ఆయన భయపడిపోతాడు, ఇంత చిన్నపిల్లల్ని పంపించడం ఏంటని. అప్పుడు వశిష్ఠుల వారే చెప్తారు, విశ్వామిత్రుడంతటి వాడే వచ్చి అడిగాడు అంటే నువ్వు ఎందుకు భయపడతావు అనవసరంగాను, పంపించు, ఏదో లోక కళ్యాణం జరగబోతుంది కదా, అవకాశాన్ని మరి విశ్వామిత్రుల వారు ఈ చిన్నపిల్లలైన రామలక్ష్మణులకు ఇచ్చారు, పంపించు అని ధైర్యం చెప్పి పంపించి ఏర్పాటు చేస్తాడు. దాని తర్వాత ఏం జరిగింది అనేది మనందరికీ తెలుసు అనుకోండి. అటువంటి వశిష్ఠుడే మళ్ళీ పట్టాభిషేక ముహూర్తం జరిపినప్పుడు రాముల వారు అడవులకు వెళ్ళాల్సి వస్తుంది కదా. అయితే నేను మళ్ళీ రత్నాకర్ గారి పేరుతో రామాయణాన్ని మళ్ళీ చదివాను అనుకోండి. చదివినప్పుడల్లా ఏంటంటే మనలో పరిణితి వస్తుంది కాబట్టి ఆలోచన ధోరణి కూడా మారుతూ ఉంటుంది. అక్కడ ఏం జరిగింది, అడవికి వెళ్ళినప్పుడు సీతమ్మ వారిని వద్దంటారు, కానీ సీతమ్మ వారు మటుకు అందరితో ఒక విధంగా యుద్ధం చేసి శ్రీరామచంద్రుడిని కూడా తప్పుపట్టి చివరికి ఒప్పించుకొని ఆయన వెంబడి బయలుదేరుతుంది. లక్ష్మణుడు కూడా బయలుదేరుతాడు. ఇక్కడ లక్ష్మణుడికి చాలా కోపం వచ్చేస్తుంది. చాలా కోపం వచ్చేసి తల్లిని కూడాను మరిచేస్తాడు. ఏంటి అసలు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావేంటి నువ్వు, తప్పు కదా, రేపొద్దున దశరథ వారికి ఏమన్నా జరిగితే ఆ పాపం నీకే అంటుతుంది కదా అని చెప్పేసి అడ్డొచ్చేవాళ్ళని చంపేస్తాను పట్టాభిషేకానికి అని చెప్పేసి ఓ పెద్ద గోల చేసేస్తాడు. చేసేస్తే అప్పుడు రాముడు దగ్గర తీసుకొని, అలా వద్దు, దైవ నిర్ణయం ఎలాగుందో అలా జరుగుతుంది, నాన్నగారు కూడాను మహాజ్ఞాని కదా, ఆయన ఆలోచించే కదా నిర్ణయం తీసుకుంది, కాబట్టి మారు మాట్లాడద్దు అనగానే లక్ష్మణుడు కూడా తగ్గిపోయి అన్నగారి వెంట, వదిన గారి వెంట, సీతమ్మ వెంట అడవులకు వెళ్ళిపోతారనుకోండి.
అక్కడ ఏం జరిగింది చూడండి. మాయా లేడీ, బంగారు రంగులో ఉన్న లేడీ రావటము, రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకుపోవటం, చివరికి ఆంజనేయ ఆంజనేయ స్వామి ప్రవేశం జరగటం, ఇవన్నీ జరుగుతాయి కదా. చివరికి రావణ సంహారం జరుగుతుంది. రావణ సంహారం జరిగిన తర్వాత మళ్ళీ వెనక్కి రావటము, అప్పుడు పట్టాభిషేకం జరగటం అది జరుగుతుంది. నాకు అప్పుడు అనిపించింది, నిజమే కదా రత్నాకర్ గారు చెప్పింది, వశిష్ఠుల వారిది లోక కళ్యాణ, విశ్వ కళ్యాణ మాత్రానికి వస్తే జగత్ కళ్యాణ ముహూర్తం కదా. టెంపరీగా ఆగుండొచ్చు, ఈ లోపల దుష్ట సంహారం జరిగిపోయింది కదా అని నాకు అనిపించిందండి అని నాకు అనిపించింది అనమాట. అయితే ఇక్కడ చూడండి, అర్జునుడి ద్వారా శ్రీకృష్ణుడు కూడాను ద్వాపర యుగంలో, అంటే రామచంద్రమూర్తి త్రేతాయుగానికి సంబంధించిన వాడు, అర్జునుడు కూడా అర్జునుడితో కూడాను ఏం చెప్తాడంటే శ్రీకృష్ణ భగవానుడు, బహూనిమే వ్యతీతాని జన్మాని తవచార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. నీకును నాకు పెక్కు జన్మలు గడిచినవయ్యా బాబు, ఈ విషయం నీకు తెలియదు, నాకు తెలుసు. ఆ కర్మఫలాన్ని అనుభవించడానికే మనం ఈ విధంగా ఇక్కడ యుద్ధం చేయవలసి వస్తున్నది నువ్వు కూడాను అని చెప్తాడు. అంటే పద్దెనిమిది అధ్యాయంలో అరవై ఒకటి శ్లోకం ఉంది. దాని మీనింగ్ ఏంటంటే, కర్మలకి అనుగుణంగానే నేను అంతరాత్మ రూపంలో ఉండి ప్రతి జీవిలో కూడాను బుద్ధిని ప్రేరేపిస్తాను అని చెప్తాడు. అది దాన్ని మనం పట్టుకోవాలి యాక్చువల్గా. ఇప్పుడు మన జీవితంలో బుద్ధి కర్మానుసారిణి అన్నట్టుగా మనం ఎలా పరివర్తిస్తున్నామో దానికి అంతటికీ కూడాను మూలం ఏంటంటే పూర్వజన్మ కర్మల యొక్క వాసనలే. ఇది హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ అండి, దీన్ని దాటిపోవడానికి వీల్లేదు. అంతేగాని తల్లిదండ్రులు తప్పు పట్టడం, పురోహితుని తప్పు పట్టడం కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఇప్పుడు రాముడు మానవ మాతృడిగా మరి పద్నాలుగేళ్ళు వనవాసం, పన్నెండేళ్ళు మరి వనవాసం జరిగింది కదా, అడవులకు వెళ్ళాడు కదా, సామాన్య మానవుడిగా వెళ్ళిపోయాడు కదా. అక్కడ వాలిని వధించాడు. దాని కారణాలు ఏమైనా ఉండొచ్చు కదా, త్రేతాయుగంలో జరిగింది. మరి ద్వాపరయుగంలోకి వచ్చి వచ్చినప్పుడు విష్ణుమూర్తి అంశగా మళ్ళీ కృష్ణుడు వచ్చి ఒకసారి ఆ నిర్ణయాన్ని నిర్యాణం దగ్గరికి వెళ్ళండి, బోయేవాడు బాణం వేస్తాడు. అంటే అక్కడ వెనక నుంచి బాణం వేశాడు, ఇక్కడ బోయేవాడు మళ్ళీ ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడికి కాలుకి బాణం వేసి కొడతాడు.
విచిత్రం ఏంటంటే అక్కడ రాముల వారు మానవ మాత్రుడు, కానీ ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు పరమాత్మే, భగవంతుడే. కానీ ఆ జన్మలో చేసిన దానికి ఇక్కడ ఫలితం అనిపిస్తున్నాడా లేదా? సో ఇప్పుడు చెప్పండి, పూర్వజన్మ కృత పాపం వ్యాధి రూపేణ పీడితం. ఇంకొక విషయం కూడా చెప్తాను. ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు వీళ్ళందరూ కూడా మహాజ్ఞానులు కదా, వాళ్ళు నిశ్శబ్దంగా ఉండిపోతారు. చివరికి కురుక్షేత్ర సంగమంలో ఏమైందండి వాళ్ళది? వాళ్ళ మరణాలు ఎలా జరిగాయి మీ అందరికీ తెలుసు తెలుసు కదా. అయితే నేను చాలా వీడియోల్లో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అదేంటంటే every being's life is pre determined and well determined అండి. అంటే ప్రతి జీవి యొక్క జీవితము ముందుగా నిర్దేశింపబడిన, అది బాగుగా నిర్దేశింపబడిన గొప్ప వాస్తవం. సో నేననేది ఏంటంటే, don't blame the parents for their decisions. If you blame them, you are blaming your ancestors అని అంటా నేను. అంటే ultimately God also, ultimately God also. అంటే ఇక్కడ ఒకటండి, తల్లిదండ్రుల్ని ఎన్నుకున్నది ఎవరు? భగవంతుడు. కామాన్ని కలిగించింది ఎవరు? భగవంతుడు. అంతే కదా. భగవంతుడు నీ జీవితం ఈ భూమి మీద ఎలాగ నిర్దేశింపబడాలి అని ఒక నిర్ణయం తీసుకుని ఇద్దరు వ్యక్తుల్ని ఎన్నుకున్నాడు అంతే. వాళ్ళ ద్వారా నువ్వు ఈ భూమి మీదకి వచ్చావు. కాబట్టి భగవంతుడి ఎంపికని నువ్వెందుకు తప్పు పట్టాలి? అంటే తల్లిదండ్రుల్ని నువ్వెందుకు తప్పు పట్టాలి కదా. అలాగే నీ జీవితంలో భార్య ప్రవేశించింది, భర్త ప్రవేశించాడు, పిల్లలు కూడాను ప్రవేశించారు. నీ జీవితం ఇలా కొనసాగాలని నిర్దేశింపబడిన గొప్ప వాస్తవాన్ని నువ్వు అలాగా అనుభవిస్తున్నావు. కాబట్టి నువ్వు ఎవ్వరినీ కూడాను తప్పు పట్టడానికి వీల్లేదు. In other words, take the life as it comes, putting your so called effort. నేను సోకాల్డ్ ఎఫర్ట్ అని ఎందుకంటానంటే, ప్రయత్నమే నీది, ఫలితం మటుకు భగవంతుడిది. ఒక్కొక్కసారి ఐదు పైసలు ప్రయత్నం చేస్తే అది కూడా నువ్వు నిజాయితీగా చేస్తే అర్ధ రూపాయి బెనిఫిట్ని ఎప్పుడు ఇవ్వాలి అప్పుడు ఇస్తాడు. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఒకటేనండి, మీ జీవితాన్ని మీరు అనుభవిస్తూ మీకు వచ్చిన కష్టాలకి తల్లిదండ్రులను తప్పు పట్టడం కానీ, లేకపోతే ముహూర్తం పెట్టిన పురోహితుడిని తప్పు పట్టడం కానీ మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చేయకూడదండి. ఎందుకంటే everything happens for a reason.
అంతే. కారణం లేకుండా ఎవ్వరూ ఏ వ్యవస్థతో మమేకం కారు. కారణం లేకుండా మన జీవితంలో ఏది జరగదు. అంతేనండి. కెఎస్ రత్నాకర్ గారు చాలా సింపుల్గా సమాధానం చెప్పి ఒక్కసారి రామాయణాన్ని చదువు అంటే నాకు తర్వాత తర్వాత ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే రామాయణాన్ని మళ్ళీ ఇంకొకసారి చదివిన తర్వాత నాకు ఎందుకో ఐడియా వచ్చింది, ఎంత తప్పు పని చేస్తున్నాం మనము అని. తల్లిదండ్రులు తప్పట్టడానికి వీలు లేదండి. నువ్వు ఏ విధంగా అయితే ఒక పర్పస్కి ఈ భూమి మీద రప్పించబడ్డావో తల్లిదండ్రులు కూడాను అదే విధంగా ఆ పర్పస్ కోసం భూమి మీద రప్పించబడ్డారు. వాళ్ళని ఎంపిక చేసింది భగవంతుడే. వాళ్ళు పుట్టడానికి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు అంటే మన తాత ముత్తాతలు ఎంపిక చేసింది కూడాను భగవంతుడే. మరి రాముడికి కృష్ణుడికి పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అని వర్తించినప్పుడు మనకి సామాన్య మానవులుగా మనకెందుకు వర్తించదు? ఆలోచించండి. కాబట్టి ఈ జీవితం అనే కురుక్షేత్ర యుద్ధంలో మీరు యుద్ధం చేస్తూ పోండి, అంతే. అంతకంటే వేరే మార్గం లేదు. అది కూడాను ధైర్యంగా చేస్తే అవకాశాలు భగవంతుడు చూపెడతాడు. అంతేగాని ప్రతి వాళ్ళని తప్పుపడుతూ పోతే ఏముండదండి. మరికొన్ని తప్పులు చేస్తాం, మళ్ళీ వచ్చే జన్మలో మళ్ళీ మనం అనుభవించాల్సి వస్తుంది వీటన్నిటిని కూడా. ఇందాక చెప్పినట్టుగా పద్దెనిమిదవ అధ్యాయంలో అరవై ఒక్క శ్లోకంలో మన కర్మలకి అనుగుణంగా భగవంతుడు మన బుద్ధిని ప్రేరేపిస్తాడు, అంతేనండి. కాబట్టి ధైర్యంగా బతకండి, కష్టాలను ఫేస్ చేస్తూ ఉండండి. నిరుత్సాహపడిపోతే మరికొన్ని తప్పులు చేస్తారు కాబట్టి వచ్చే జన్మలో మళ్ళీ అనుభవించాల్సి వస్తుంది. ఈ సూక్ష్మాన్ని కనుక పట్టుకున్నట్లయితే ఏ బాధ ఉండదండి, ఎవరిని తప్పు పట్టం కూడా. ఇదండి నేను చెప్పాలనుకుంటున్నది. ఎంత ఎఫెక్టివ్గా చెప్పానో నాకు తెలియదు, కానీ ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. మీలాంటి వాళ్ళు నా చేత ఆరు వందల ఎనభై ఆరు వీడియోలు చేయించారు. ఇది ఆరు వందల ఎనభై ఏడో వీడియో. కాబట్టి ఒకవేళ నేను తప్పుగా మాట్లాడితే కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. మీ మెసేజ్ని బట్టి నేను కూడా నేర్చుకునే ప్రయత్నం చేస్తాను. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి చెప్పండి సబ్స్క్రైబ్ చేయండి మా కిరణ్ గారి ఛానల్కి అని, నలుగురికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి.
అట్లాగే లైక్ బటన్ ఉంటుందండి, అది నొక్కండి. మనస్ఫూర్తిగా కనుక మీకు నచ్చితే అలా నొక్కటమే అంతే. సెకండ్లో పదో వంతు టైం తీసుకుంటుంది అంతే, అలా నొక్కటమే. లేదు కిరణ్ గారు మీతో మాట్లాడాలి, ఏదో చిన్న చిన్న అనుమానాలు నాకు కూడా ఉన్నాయి అని అనుకున్నట్లయితే మాట్లాడండి, ఏం పర్వాలేదు. భగవంతుడు నాకు ఇచ్చిన బుద్ధి జ్ఞానం మేరకు నేను ఏదో చెప్పే ప్రయత్నం చేస్తాను. నా పేరు maruthi kiran Poruri అండి, M A R U T H I space K I R A N. And యూట్యూబ్లో టైప్ చేస్తే పిఓఆర్యుఆర్ఐ అని వచ్చేస్తుంది అనమాట. అలాగే నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.